సంసారం ఒక సాగరం పార్ట్ ఎయిట్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వరలక్ష్మి జగపతి వైపు అలాగే చూసింది. ఏంటక్కా ఏదైనా చెబుతుందేమో అన్నట్లు తల వంచుకొని చూస్తున్నాడు. తప్పు చేసినప్పుడు తప్పదు మరి తలదించుకోవడం. అలా తలదించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకోవడం అన్నది వరలక్ష్మి తమ్ముడు వైపు కోపంగా చూస్తూ. అది కాదక్కా అంటూ నీళ్లు నమిలాడు జగపతి. చూడు జగ్గు, నువ్వు ఇలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం అంత మంచిది కాదు. అది అన్ని విధాల అనర్థకం. నీకు పెళ్ళయిందిరా, పైగా ఆ అమ్మాయి చిన్నపిల్ల, ఏమీ తెలీదు. అలా అని నువ్వు ఇలాంటి పనులు చేయడం భావ్యమేనా అన్నది వరలక్ష్మి బాధగా. ఒక వయసు నుండి అలవాటు పడ్డావు, కాదనడం లేదు. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఏదో జరిగిపోయింది. కానీ ఇప్పటికైనా ఆలోచించరా. ఆ అమ్మాయికి ఏమీ తెలియదని నువ్వు అలా చేయడం మంచిది కాదు. ఇంట్లో పరిస్థితులు కూడా గమనించుకోవాలి నువ్వు. అమ్మ తీరు, వదిన తీరు నీకు తెలిసిందే. అసలు ఏ తీరు తెన్నులు తెలియని పిల్ల జాహ్నవి. నిన్ను నమ్మి అటువంటి బిడ్డను నీకు అప్పగించారు భార్యగా. అటువంటప్పుడు ఆ అమ్మాయి మంచి చెడ్డ బాధ అన్ని నువ్వు పట్టించుకొని తీరాలి. నా మట్టుకు నాకే నీకు నా బిడ్డను ఇవ్వడానికి భయపడ్డాను. సొంత అక్కనై ఉండి ఎందుకు భయపడ్డాను చెప్పురా. సుబ్బలక్ష్మితో నీకున్న సంబంధం, మన ఇంటి వాతావరణం నాకు తెలుసు కాబట్టి భయపడిపోయాను. ఎంతసేపు శారీరక వాంఛ ముఖ్యం కాదు, ఒక పద్ధతి సంస్కారం కూడా ముఖ్యమే. నలుగురికి కొంగుపరిచే వాళ్ళతో స్నేహమైతే అది ఏంటో నీకే తెలియాలి. ఆరోగ్యం పాడవుతుంది. అటు ఏమీ తెలియని ఆ పిల్ల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇటువంటి విషయాలు నీతో మాట్లాడాల్సి రావడం నాకు చాలా కష్టంగా ఉంది. కానీ నువ్వు సుబ్బలక్ష్మిని వదలకపోతే చాలా బాధ. బాధ కళ్ళకు కనపడి రాదు, అనుకోకుండా చుట్టు పెట్టేస్తుంది. ఒక రోగంగానో మరొక శాపంగానో అవుతుంది. గుర్తుపెట్టుకో. రోజులు ఎట్లా ఉన్నాయి నీ కళ్ళ ముందు. ఎంతమంది ఇలాంటి వాళ్ళతో తిరుగుతూ రోగాలతో చేస్తున్నారు తెలుసుకోవాలి నువ్వు. దాహం వేస్తుందని మురుగుగుంట నీరు తీసుకొని తాగగలమా? ఇప్పుడు నువ్వు చేసే పని కూడా అదే. కానీ నీకు అర్థం కావడం లేదు మాట్లాడుతూ తమ్ముడు ముఖం వైపు చూసింది వరలక్ష్మి. క్షమించక్క, తప్పు చేశాను, కాదనడం లేదు. కానీ నన్ను నేను అదుపులో పెట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాను అన్నాడు జగపతి. ఇంట్లో గంగతీర్థం పెట్టుకొని బయట మురుగునీరు అవసరమేనా నీకు అన్నది వరలక్ష్మి. నాకు నీ ఆరోగ్యం పట్ల నిన్ను చేసుకున్న పాపానికి ఆ అమ్మాయి భవిష్యత్తు గుర్తుకు వస్తే భయంగా ఉందిరా. అలాంటివి నేను చాలా చూశాను అంటూ బాధపడింది వరలక్ష్మి. జాహ్నవి నువ్వు ఒకటి అయ్యారా అసలు అని అడిగింది వరలక్ష్మి. కాసేపు మౌనంగా ఉన్న జగపతి, లేదక్కా, తను తన మాటలు చిన్నపిల్లలా ఉండి నేను దూరంగానే ఉన్నాను మొదటి రోజు. నిన్న రాత్రి కూడా నేను ఏమీ ఇబ్బంది పెట్టలేదు జాహ్నవిని. తనకే బాగోలేదు, కడుపులో నొప్పి అని ఏడుస్తూ ఉంటే భయమేసి నేను పిలిచాను అంతే. అంతేకాని ఏమీ జరగలేదు అని వివరంగా చెప్పాడు జగపతి. ఇలాంటి సమయంలో కాస్త పట్టించుకొని మూడు రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోరా, కాస్త కొబ్బరి నీళ్ళు ఇవ్వడం, ఏదైనా పళ్ళు ఇష్టమా అని అడిగి తీసుకెళ్ళు, అంతేకాని ఆ అమ్మాయిని ఆ ఇంటి దగ్గర వదిలేసి నువ్విలా కొట్టు దగ్గరికి వచ్చి దీంతో కులుకుతూ ఉండడం అంత మంచిది కాదు. అన్ని విధాలా నాశనం అయిపోతావురా. నీకు అర్థం కావడం లేదు. ఈ మూడు రోజులు గడిచాక ఆ అమ్మాయి పరిస్థితిని బట్టి జాహ్నవిని పూర్తిగా నీ భార్యగా స్వీకరించు. బలవంతపు చర్యగా కాకుండా ప్రేమగానే ప్రయత్నించు, ఫలితం ఉంటుంది. ఎందుకంటే మరీ అంత మొండిగా కనిపించడం లేదు జాహ్నవి. జాహ్నవితో నీకన్నీ బాగుంటే ఇటువంటి వారిని చూస్తుంటే నీకీ అసహ్యం కలుగుతుంది. అర్థం చేసుకోరా తమ్ముడు. భూలక్ష్మి అమ్మ వదిన మాటలు వింటూ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేలా ఉన్నారు. నేను మంచి చెబుతున్నా ఎవరూ వినడం లేదు. జాహ్నవి చాలా పద్ధతిగా పెరిగొచ్చింది. మన ఇంటి పద్ధతులు ఆమె అలవాటు చేసుకోవాలంటే టైం పడుతుంది. ఆ గ్యాప్లో నువ్వు ఆమెను ప్రేమగా చూసుకో. ఆ ప్రేమతోనే మన ఇంటి విషయం ఆమె అర్థం చేసుకునేలాగా చెయ్యి. భర్త ప్రేమ దొరికిన భార్య అత్తింట్లో కష్టాన్ని భరించగలుగుతుంది. నీ భార్య తప్పు లేకుండా వదిన ఏదైనా అన్నా కూడా ఎందుకంటున్నా వదిన అని మంచిగానే ప్రశ్నించు. ఏదైనా ఆమెకు ఆపద కలిగిస్తే ఖచ్చితంగా గట్టిగా అడుగు. భర్తగా అది నీ కర్తవ్యం. జాహ్నవికి ఒక తండ్రి ప్రేమ అందించాలి. ఒక స్నేహితుడిలాగా ఆమె మనసులో వివరం కనుక్కోవాలి. ఒక తోడు ఆమెకు భర్తలాగా పూర్తి న్యాయం చేయాలి నువ్వు. ఎప్పుడైతే మీ సంసార జీవితం ప్రారంభమవుతుందో అప్పుడే కొన్ని బాధలు, ఇబ్బందులు కూడా అర్థం చేసుకునే పరిపక్వత జాహ్నవికి తెలుస్తుంది. బాధలో సుఖముంది, సుఖంలో బాధ ఉంది. అదే జీవితం అని చెప్పింది వరలక్ష్మి. నేను ఈరోజు నైట్కి వెళ్ళిపోతాను. జాగ్రత్త జగ్గు. ఏదైనా సంగతుంటే ఉత్తరం జాహ్నవితో వ్రాయించి పోస్ట్ చేయి నాకు, సరేనా అంటూ అడిగింది వరలక్ష్మి. తప్పకుండా అక్క అన్నారు జగపతి. నిన్న నిన్ను పెంచిన స్వతంత్రంతో ఒక తల్లిలా చెబుతున్నాను. జాహ్నవిని బాధ పెట్టకండి ఎవరు కూడా. అనవసరంగా కష్టాల పాలవుతారు. ఎందుకంటే అభం శుభం తెలియని ఆ అమ్మాయిని బాధ పెడితే ఆ అమ్మాయి ఉసురు తగిలి అనవసరమైన కష్టాల పాలవుతారని చెప్పి వెళ్ళి వస్తున్నాను అని చెప్పి వెళ్ళింది వరలక్ష్మి. ఆ తర్వాత తను ఎంతో ఇష్టంగా చూసే ఇంటెదురుగా బామ్మగారింటికి వెళ్ళింది. ఇప్పటికీ గట్టిగా చక్కగా ఉంటుందామె. రాగి సంకటి జొన్న రొట్టెలు తింటుంది. అన్ని పనులు ఆమె చేసుకుంటుంది. వరలక్ష్మిని చూడగానే ప్రాణం లేచొచ్చింది బామ్మగారికి. ఎప్పుడొచ్చావు వరాలు అంటూ ఆనందంగా అడిగింది. ఇంటి వెనక వైపుకి అస్సలు రారు, తెలీదు. ఎలా తెలుస్తుంది? నేనొచ్చి రెండు రోజులయ్యింది అని చెప్పింది వరలక్ష్మి నవ్వుతూ. మంచి చెడు అన్నీ మాట్లాడుకున్నారు. కూతుళ్ళు ఇద్దరూ బాగానే ఉన్నారు అని చెప్పింది వరలక్ష్మి. అత్తగారు భర్త అందరూ మంచివాళ్లే, ఇబ్బందులు లేవు బామ్మగారు అని సంతోషంగా చెప్పింది వరలక్ష్మి. ఆ తర్వాత బామ్మగారికి అసలు విషయం చెప్పింది. బామ్మ, తమ్ముడికి పెళ్ళి అయ్యింది సంగతి తెలుసు కదా అని జాహ్నవి గురించి అన్ని విషయాలు పూడ్చగుచ్చినట్లు చెప్పింది. అవునా అంటూ ఆశ్చర్యపోయారు బామ్మగారు. అవును బామ్మగారు, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకువద్దాము, మంచి చెడ్డ మీరు చెబుతారు అనుకుంటే ఆ అమ్మాయి వాకిట చేరింది అని చెప్పింది వరలక్ష్మి. ఎంత చిన్నదైనా భర్తతో కలిసిపోవాలి. పెళ్ళైన తర్వాత తప్పవు మరి. అయ్యో, చిన్నపిల్ల అనుకోవడానికి లేదు. అలా ఏమీ తెలియకుండా ఉంచినా ఏ పాపపు కల్లో పడతాయి పిల్ల. భార్య భర్తలు పెళ్ళయ్యాక కలిసి తీరాలి. వాకిట చేరితే ఏమీ కాదు. ఆ అమ్మాయిని తీసుకురా, బయట కూర్చోబెడితే అన్నీ చెబుతాను నేను వివరంగా అని చెప్పారు బామ్మగారు. అంతేకాదు బామ్మగారు, నా ఇంటి పరిస్థితి ఇది. మంచి చెడ్డ ధైర్యంగా ఎలా ఉండాలో, ఇటువంటి కష్టాలు ఎలా నెట్టుకు రావాలి, మీరు చిన్నతనంలోనే పెళ్ళయి వచ్చిన వారు కాబట్టి అన్నీ తెలుస్తాయి కాబట్టి మంచి చెడ్డ నేర్పండి జాహ్నవికి అని చెప్పింది వరలక్ష్మి. అవును, నా పెళ్ళైనప్పుడు పదమూడు సంవత్సరాలు, అత్తగారింటికి వచ్చాక పెద్దదాన్నయ్యాను. రెండవసారి అయ్యాక అప్పుడే భర్త దగ్గరకు పంపించారు. నాకన్నా ఆయన పదిహేనేళ్ళు పెద్దవాడు. కాస్త మొరటుగా ఉండేది ముసలాయన వ్యవహారం. మొదట్లో నరకంలాగే ఉంటుంది. అయితే భగవంతుడు ప్రతి మనిషికి చక్కటి శరీరతత్వం ఇచ్చాడు. శరీరానికి స్పందించడం ఇచ్చాడు. అందువల్ల ప్రకృతి ధర్మంగా పువ్వులు వికసించినట్లు అన్నీ జరిగిపోతాయి. ఎటువంటి అనుమానాలు ఏమీ పెట్టుకోవద్దు అని నువ్వు అని చెప్పారు బామ్మగారు. సరే, నాకు కుదిరితే అమ్మాయిని తీసుకువస్తాను. కడుపులో నొప్పి అని చెప్పింది పాపం అన్నది వరలక్ష్మి. తప్పకుండా తీసుకురా, కడుపులో నొప్పి కూడా మందు వేస్తాను అని చెప్పారు బామ్మగారు. సరే అని ఇంటికి వెళ్ళింది వరలక్ష్మి. జాహ్నవి అంటూ తోముతూ ఉంది. అంట్లు తోముతూ ఉంది. కడుపులో నొప్పొస్తుంది అనుకుంటా ఇబ్బంది పడుతూ తోమలేక అవస్థ పడుతూ ఉంది. ఎందుకు జాహ్నవి నువ్వు తోముతున్నావు అని అడిగింది వరలక్ష్మి. వంటింట్లో నుండి రెండు మసి తపాలాలు తీసుకువచ్చి అక్కడ పెడుతూ వరలక్ష్మిని చూసి నవ్వుతూ పెట్టింది అంజమ్మ. అంత సుకుమారంగా రుద్దితే అవి ఎలా పోతాయి? ఆ బూడిద మట్టి సబ్బు నురగలో కలిపి గట్టిగా రుద్దు అని చెప్పింది భూలక్ష్మి. కడుపులో నొప్పొస్తుంది, అందువల్ల కూర్చోలేకపోతున్నాను నేను అంటూ విలవిలలాడుతూ ఉంది జాహ్నవి. జాహ్నవి పైకిలే అంటూ చేతులు కడుక్కోమని చెప్పింది వరలక్ష్మి. ఏమిటి భూలక్ష్మి, ఒక పక్క బాధ చూస్తూ కూడా మనం పుట్టింది ఆడపుట్టుకే, మనకు తెలియకుండానే ఉన్నాయా బాధలు ఇలాంటివి అన్నది కోపంగా వరలక్ష్మి. వరలక్ష్మిని చూడగానే వెక్కి వెక్కి ఏడ్చేసింది జాహ్నవి. చాలా నొప్పి వస్తుంది పిన్ని ఇక్కడ అంటూ చూపిస్తుంటే అయ్యో అయోమయం అనుకొనిరా అని లోపలికి తీసుకువెళ్ళింది వరలక్ష్మి. ఈ పవిట చెంగు వేసుకో అని బామ్మగారి దగ్గరకు తీసుకువెళ్ళింది. జాహ్నవిని చూసిన బామ్మగారి కళ్ళు మెరిశాయి. ఎంత అందమైన చక్కటి పిల్ల వచ్చిందే మీ తమ్ముడుకు జంటగా. అయ్యో ఏంటమ్మా అలా బాధపడుతున్నావు అన్నది బామ్మగారు.
కడుపులో నొప్పి వస్తుందని చెప్పింది జాహ్నవి. బామ్మగారు ప్రశ్నించారు రెండు ప్రశ్నలు. లేదు, అలాంటిది ఏమీ లేదు, ఎక్కువ లేదు అని చెప్పింది జాహ్నవి. అందుకే ఆ నొప్పి అంటూ తన దగ్గర ఉన్న మాత్రలు రెండు ఇచ్చింది బామ్మగారు. ఈ మాత్రలు వేసుకొని పెసరపప్పు అన్నం తినాలి, బెల్లంతో మరి ఏమీ తినకూడదు రెండు రోజులు, అప్పుడే నీకు నొప్పి తగ్గుతుంది అని చెప్పింది బామ్మగారు. తెలియని దుఃఖం కళ్ళల్లో పరిగెత్తింది జాహ్నవికి. ఆ మందులు వేసుకుని తర్వాత కొన్ని విషయాలు చెప్పారు బామ్మగారు. అవును, నాకు ఇష్టమే, చాలా మంచివారు మావారు అని చెప్పింది పాపం జాహ్నవి. మీ ఇద్దరూ సంతోషంగా ఉన్నారా అన్నది బామ్మగారు. సంతోషంగానే ఉన్నామని చెప్పింది జాహ్నవి. సంతోషమంటే అది కాదే పిచ్చి ముఖం, మీ ఆయన ఎలా చెప్తే అలా విను అని నవ్వుతూ చెప్పారు బామ్మగారు. నీ మనసు ఏదైనా కష్టం కలిగితే నాకు వచ్చి చెప్పు అన్నారు బామ్మగారు. ఆ చుట్టుపక్కల ఏరియాలో బ్రాహ్మణ కుటుంబం, బామ్మగారంటే చాలా భయం. ఆమెను పద్ధతిలో ఆమె మాటకు ఎవరు ఎదురు చెప్పరు. తప్పకుండా వస్తాను, నాకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే అని చెప్పింది జాహ్నవి నవ్వుతూ. ఇప్పటికీ కాస్త నొప్పి తగ్గిందని చెప్పింది. మాత్రలు బాగా పనిచేశాయంటూ నవ్వింది. వాకిట చేరిన జాహ్నవిని బాపనోళ్ళ ఇంటికి ఎందుకు తీసుకెళ్లావు? వాళ్ళు ముడి కట్టుకొని ఉంటారు, శాపాలు పెడతారు, అవన్నీ మనకు తగులుతాయి అంటూ పెద్దగా అరిచింది వీరలంకమ్మ వరలక్ష్మిని. అయ్యో, వాకిట చేరిన పిల్ల అక్కడికి ఎలా తీసుకెళ్లావు వదినా అంటూ నొక్కులు నొక్కింది అంజమ్మ. ఏమీ కాదు అని ఆమె చెప్పారు. కానీ మీరు బాధపడకండి, ఏమీ తెలియదు, అడవి జంతువుల్లాగానే ఉంటే సరిపోతుంది ఇంట్లో. లేడీ ఏదన్నా కనబడితే వేటాడుకు తిందామన్నట్లు మొరటు మందలా ఇలాగే చావండి అంటూ చాలా కోపంగా మాట్లాడింది వరలక్ష్మి. ఇంత తింగరి దాన్ని తీసుకొచ్చి ఈ కొంపలో ఎట్లా ఇచ్చారు ఆ మంద అంటూ ఎక్కడ లేని కోపం తెచ్చుకొని తిడుతూ ఉంది వరలక్ష్మి. ఎప్పుడూ లేదు వరలక్ష్మిలో పుట్టినాక ఆ కోపం చూడడం ఇదే మొదటిసారి. ఇంట్లో వాళ్లకు మరొక మాట. బామ్మగారి దగ్గరికి వెళితే పోలీస్ వెంకటస్వామి అక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఏదో కేసులు పెడుతున్నారట. ఆడపిల్లల మీద అత్త తోడికోడలు ఆడపడుచులు ఏదైనా చేస్తుంటే విపరీతంగా శిక్షిస్తున్నారట. మనం తెలిసిన వాళ్ళమని మనం తెలిసిన వాళ్ళమని పనిమాలా చెప్పమన్నాడు. జాగ్రత్తంటా ఉండండి, ఇంటి కోడలను హింస పెడితే చాలా బాధలు వచ్చి పడతాయి అని చెప్పాడు అంటున్న వరలక్ష్మి వైపు భయంగా చూశారు అంజమ్మ, వీరలంకమ్మ. అప్పుడే పైనుండి దిగి వచ్చిన భూలక్ష్మిని చూసి, ఎందుకే ఇక్కడ నువ్వు? అన్ని రోజులు ఇదే ఊరు కదా మీ అత్తగారి ఊరు, ఆమెకు బాగాలేదని చెప్పావు కదా, ఇక్కడ ఉండడం ఎందుకు, ఇంటికి వెళ్ళిపో తోడికోడలు వస్తుంది అని చెప్పావు. ఏమో ఎవరు చెప్పొచ్చారు? మీ అత్త ఏదైనా పొలం పుట్ర కొని ఉంటుందేమో, ఆ కాగితాలు రహస్యంగా నీ తోడికోడలకు ఇస్తుందేమో, ఏమో నాకు అలా అనిపించింది అంటూ అక్కడే చాప ఉంటే అలాగే పడి నిద్రపోతున్న జాహ్నవిని చూసింది వరలక్ష్మి. ప్రాణం విలవిలలాడిపోయింది. ఏమీ తినలేదు పిచ్చి ముఖం. నొప్పి బాధపడలేక అలాగే అలసిపోయి నిద్రపోయింది. పెసరపప్పు పులగం పెట్టమని చెప్పింది బామ్మ అనుకుని, వదిన నేను ఊరు వెళ్తున్నాను, నాకు కాస్త పులగం వండి పెట్టవా? పప్పు బియ్యం చెరిసగంగా వేసి బెల్లం అని ప్రేమగా అడిగింది అంజమ్మను. అసలే కోపంగా ఉంది, నా మీద ఏదో ప్రేమగా మాట్లాడుతుందనుకొని అంజంగా చ అంజమ్మ చకచకా వండడానికి వెళ్ళింది. పొయ్యి నిప్పులారిపోయాయి. వెధవ సంత పోయేది పోక మళ్ళీ పప్పు పొంగలాట. దీని ముఖానికి నేనుండాలి. కాపురానికి వచ్చిన కాడి నుండి పొద్దుపోయే వరకు పోయి కాడే సరిపోతుంది బతుకంతా, వెధవ సంత అని తిట్టుకుంటూ వండుతుంది అంజమ్మ. అష్ట కష్టాలు పడి వండింది అంజమ్మ. ఆ పాత్రలోకి లోపలికి తీసుకురా నెయ్యి డబ్బా కూడా అంటూ జాహ్నవి నిద్రపోతున్న చోటికి అవన్నీ చేర్చింది వరలక్ష్మి. ఏది కుండలో మొత్తం మింగుతుందా అని తిట్టుకుంది లోపల అంజమ్మ. జాహ్నవిని లేపి పప్పు పొంగల్లో బాగా నెయ్యి వేసి తినిపించింది వరలక్ష్మి. పెద్దగా ఏడ్చేసింది జాహ్నవి. అమ్మా అంటూ వరలక్ష్మిని కౌగిలించుకుని, ఏంటమ్మా అంటూ కళ్ళు తుడుచుకుంది వరలక్ష్మి. పిన్ని, అన్న అమ్మ అన్న ఒకటేగా, అందుకే అలా పిలిచాను, కోపగించుకోకు పిన్ని అన్నది జాహ్నవి భయంగా. చచ అదేం లేదు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నది వరలక్ష్మి. నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు. ఈ రోజు కూడా నేను నీ ఒడిలో పడుకుంటాను. ఇలా ఉన్నప్పుడు మా అమ్మ ఈ పులగం పెట్టి తన ఒడిలో పడుకోబెట్టుకుని పాట పాడేది, నొప్పి తెలిసేది కాదు నాకు. అయినా వాకిటి చేరే వారం ముందు నుండి కొబ్బరి నీళ్ళు నిమ్మకాయ నీళ్ళు ఇచ్చేది, ఇంత నొప్పి వచ్చేది కాదు అంటూ బాధగా వెళ్ళొద్దమ్మా మీరు అని బతిమాలింది జాహ్నవి. ఊరుకోమ్మా, అలా ఏడవకు అన్నది బాధగా వరలక్ష్మి. నేను నీతో వచ్చేస్తాను పిన్ని అంటూ ఏడ్చింది జాహ్నవి. అయ్యో పిచ్చి పిల్ల, భయపడిపోతుంది ఇంట్లో మనుషులకి. అన్నీ తెలిసిన అన్న తాగుబోతుల్లా తయారయ్యాడు. లేకుంటే కొంపలో ఏదైనా జరిగితే వాతలు పెట్టినట్లు మాట్లాడుతాడు, భయం పెడతాడు. అన్నీ పట్టించుకోవడం మానేశాడు. ఈ చిన్న సన్నాసి ఏమో తెలియకుండా అచ్చోసిన ఆంబోతులా తయారయ్యాడు. చూడమ్మా జాహ్నవి, ఇలా ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. జరిగే ప్రతి విషయం నీకు బాధ కలిగితే నీ భర్తకు చెప్పుకో. ఇంకా ఏదైనా తెలియని విషయం జరిగితే బామ్మగారికి చెప్పు, ఆమె సలహా తీసుకో అని చెప్పింది చిన్నగా వరలక్ష్మి. తిన్న తర్వాత వరలక్ష్మి ఒడిలో పడుకుని నిద్రపోయింది జాహ్నవికి. మరి వెన్న ముద్దలు పెట్టి ఒడిలో పడి చేసుకొని ఒక్కసారిగా ఇలాంటి ఇంట్లో ఎలా పడేసిందా తల్లి, ఏమీ తెలియదు పిచ్చి పిల్లకి అంటూ జాహ్నవి చేతులు చూసింది. ఎర్రగా కందిపోయాయి పాపం. ఆ అంట్లు తోమేసరికి కందిపోయింది ఒళ్ళు. జాహ్నవిని చిన్నగా పడుకోబెట్టి బట్టలు సర్దుకుంది వరలక్ష్మి. ఆరున్నరకి ట్రైన్ వస్తుంది అని అన్నీ సర్దుకుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.